హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను మష్రూమ్స్ కర్రీ చేయబోతున్నానండి. వెరైటీగా చూడండి మీరు కూడాను. మీరు చేసి ఉంటారో లేదో నాకు మాత్రం తెలియదు. నేను మాత్రం యూట్యూబ్లో ఎప్పుడు చూడలేదండి, నేను చేస్తున్నాను. ఇప్పుడైతే నేను కడాయిలో ఆయిల్ వేసుకున్నాను, పోపు దినుసులు వేసినాను, కొంచెం అయితే కరవంత దాల్చిన చెక్క వేసాను, ఒక్కటే ఒక ఇలా చేశానండి, అంతేను. ఇప్పుడైతే ఇంగ్రీడియంట్స్ చూద్దాం చూడండి. మెయిన్గా పుట్టగొడుగులండి, మష్రూమ్స్, తర్వాత ధనియా పౌడర్, కల్లుప్పు, మిర్చి పౌడర్, పసుపు, చింతాకు. మెయిన్ చింతాకు ఇది మన గార్డెన్లోదండి చింతాకు. ఉదయమే ఒక వీడియో పెట్టాను నేను చింతాకు గురించి. ఇప్పుడు మళ్ళీ కర్రీ చేస్తున్నాను. ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, టమోటా. ఇప్పుడైతే మనము ఆనియన్ వేసుకుందాము. ఈ ఈ మధ్య రెండు చినుకులు పడ్డాయండి. ఈ చినుకులకి గాను మనకు చింతాకు బాగా వచ్చిందండి చెట్టుకి. అది రోజు నిన్న నేను ఊర్లో లేనండి, ఊరు వెళ్ళున్నాను. మొక్కలు ఎలా ఉన్నాయో చూసుకుందామని ఉదయం వెళ్ళాను. వెళ్ళేసరికి చింతాకు మంచిగా కనిపించింది, కోసుకొచ్చానండి. కోసుకొచ్చి తర్వాత ఇప్పుడైతే టమోటాలు వేసుకుందాము. కోసుకొని వచ్చి అంతలోకి మనకి మష్రూమ్స్ ఇక్కడ అమ్మను వస్తూ ఉన్నారండి. వస్తుంటే అంతలోకి మష్రూమ్ తీసుకున్నారు మా వారు. నేనైతే మష్రూమ్ తిననండి, అసలు నాకు అలవాటు లేదు మష్రూమ్స్. మా వారి కోసం చేస్తున్నాను ఈ కర్రీ. ఎప్పుడైనా సరే మష్రూమ్స్ వస్తే మాత్రం నేను తీసుకొని ఒక పాకెట్ నిండా తీసుకుంటానండి. వాళ్ళు ఒక బాక్సుల్లో వేసుకొని వస్తారండి, ఇలాంటి బాక్సుల్లో వేసుకొని వస్తారు. ఆ బాక్స్ నిండా తీసుకుంటాను. తీసుకొని మా వారి కోసం కర్రీ చేస్తానండి. చేస్తే మన మధ్యాహ్నము సాయంత్రము రెండు పూటలకు మా వారికి వస్తుందండి ఈ కర్రీ. నేనైతే ఏదో ఒకటి చేసుకుంటానండి, ఎగ్ కర్రీనో లేకపోతే ఏదో ఒకటి చేసుకుంటానండి. మన గార్డెన్లో ఏం వస్తే అది నేను చేసుకుంటాను. ఆయన కోసం మాత్రం ఇది చేసుకుంటానండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
చూడండి, మష్రూమ్స్ హెల్త్కి చాలా మంచిది అని చెప్తుంటారండి. అందుకని నేను ఎప్పుడైనా సరే మష్రూమ్స్ వస్తే మాత్రం తీసుకుంటానని వారానికి రెండు రోజులు అలా వస్తూనే ఉంటారు మష్రూమ్స్ వాళ్ళు అమ్మడానికి. అప్పుడు తీసుకుంటూ ఉంటాను నేను. తర్వాత మనం ఇవి వేసుకుందామండి. మీకు చూపిద్దామనేసి నేను ఏంటంటే ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఉంటాను కాబట్టి అన్నీ ఒకసారి ప్లేట్లో వేసుకొని ఇంగ్రీడియంట్స్ మొత్తము మీకు చూపిస్తుంటానండి. ఇది కొంచెం బాగా వేగాక, కొంచెం ఎర్రగా వేగాక భలే టేస్ట్ అయితే ఉంటుందని మా వారు అంటుంటుంటారండి. నేను మాత్రం తినను కాబట్టి ఆయన చెప్తుంటారు మంచిగా ఉంటుంది, ఎప్పుడైనా ఇలాగే చెయ్యి అంటే. ఎప్పుడు మనకి చింతాకు సీజన్ అయితే ఉండదు కదండి, ఉన్నప్పుడే చేసుకోవాలి. మనకి మన గార్డెన్లో మన ఏం దొరికితే అవి చేసుకుంటూ ఉంటామండి మేము మాత్రము. ఆకుకూరలు ఈ మధ్య ఆకుకూరలు మంచిగా వస్తున్నాయి, ఆకుకూరలు వస్తున్నాయి, ఆకుకూరలు బాగా చేస్తున్నాము. పు పులుసు కూర అంటే, తర్వాత పప్పు కూర అంటే, పచ్చడి అంటే, గంగవాయిలాకు, తర్వాత తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు, ఇవన్నీ చాలా విపరీతంగా వస్తున్నాయండి గార్డెన్లో. మొన్న కూడా మా పిల్లలు ఊరు వెళ్ళేటప్పుడు కోసుకున్నాను. మళ్ళీ నిన్న నేను నెల్లూరు వెళ్ళానండి మా మమ్మీ దగ్గరికి, అప్పుడు కూడా కోసుకొని వెళ్ళాను. చాలా ఆకైతే ఫ్రెష్గా వస్తుందండి చూస్తుంటే. అయితే మేము మా ఇంట్లో మాత్రం మేము ఉండేది ఇద్దరేమేనండి, అందుకని పెద్దగా ఖర్చు ఏం కాదు. కోసి ఇరుగు పొరుగు వాళ్ళందరికీ పెడుతూ ఉంటానండి ఆకు. మనం ఒక్కళ్ళమే తింటే ఏమొస్తుందండి, వాళ్ళు కూడా తింటే మంచిగా ఉంటుంది కదా. తర్వాత మనం ఈ కరివేపాకు, కొత్తిమీర అవి వేసుకుందామండి. తర్వాత మనం మష్రూమ్ వేద్దామండి. మష్రూమ్స్ వేసి బాగా కలిపి కొంచెం సేపు మూత పెడితే అవే మగ్గిపోతాయండి. మష్రూమ్స్లో నీరు కూడా వస్తుందండి, బాగా వాటర్ ఊరుతాయండి మష్రూమ్స్లో. ఇలా కొంచెం సేపు ఉడకనిద్దామండి మూత పెట్టేసి.
వీడియో కట్ అయిపోయిందండి ఇది. మళ్ళీ నేను దీన్ని రెండు జాయింట్ చేసుకోవాలండి. టూ పార్ట్స్ అయితే జాయింట్ చేసుకోవాలి, లేకపోతే టూ పార్ట్స్ ఒకే వీడియోలో పెట్టేస్తానండి. చూడండి, పొరపాటు అయింది, నా వేలు తగిలి ఇక కట్ అయిపోయింది. చూద్దామండి ఎలా ఉంటుందో. కొంచెం వాటర్ అయితే వచ్చేసాయి పైకి. వాటర్ భలే వస్తాయండి ఇవి. అయితే మనకి న్యాచురల్గా వచ్చే పుట్టగొడుగుల్లో వస్తాయో లేవో తెలియదు కానివ్వండి, మనం ఈ ఇక్కడ కొనుక్కుంటాం కదండి, అవి మాత్రం పండించి తీసుకొస్తారు కదా, వాటిలో మాత్రం వస్తుందండి వాటరు. మన చికెన్లో మటన్లో వచ్చినట్టే వస్తుందండి. స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. నేను తినను కాబట్టి సరిపోయింది. తర్వాత మనం చింతాకు వేసుకుందామండి. ఈరోజు మా మా వారు చాలా మెచ్చుకుంటారేమో అండి నాకు, సూపర్గా ఉంది కర్రీ అనేసి. వావ్, చూస్తుంటేనే తినేయాలా అన్నట్లే ఉందండి. మన మిద్దె తోటలో నేను ఈ మధ్య సీడ్స్ పెట్టాను కండి, అన్నీ వస్తున్నాయి. బీర తీగలు, సొర తీగలు అన్నీ వస్తున్నాయండి. వంగ మొక్కలు అన్నీ వచ్చాయి. ఈ మధ్య నేను వీడియో తీసి ఒక త్రీ ఫోర్ డేస్ ఏమో అయ్యింది. మళ్ళీ వీడియో మొక్కల గురించి వీడియో తీయలేదు ఇంకాను. మంచిగా వస్తుంటాయండి, అప్పుడప్పుడు చినుకులు పడుతూ ఉన్నాయి, అందుకోసమే మంచిగా వస్తున్నారు. ఇప్పుడు మన ఈ జూన్ నెలలో అందరూ సీడ్లింగ్ వేసుకుంటారు. ఒకవేళ సీడ్లింగ్ కానీ మనకి వచ్చి ఉంటే ఒక three four inch five inch దాకా మొక్కలు కానీ పెరిగి ఉంటే ఇప్పుడు మనం రీపాటింగ్ చేసుకోవచ్చండి.
చేసుకొని మళ్ళీ మూత పెట్టి కొంచెం సేపు ఉడికిద్దామండి మనము. ఇప్పుడైతే కర్రీ ఉడికిందో లేదో చూద్దామండి మనము. వావ్, చాలా దగ్గరకు వచ్చేసిందండి. ఇంకా మనకు గ్రేవీ కావాలి అనుకుంటే మాత్రం ఇంతవరకు దించుకోవచ్చండి. ఇంకా ఉడికిపోయింది చూడండి ఎలా ఉందో. వా, సూపర్గా ఉందండి టేస్ట్ అయితే ఈరోజు అదిరిపోద్ది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. వా, సూపర్గా ఉంది కర్రీ. నేను చెప్పుకోవడం కాదండి, మీరు ట్రై చేసి చూసి నాకు కామెంట్ పెట్టండి. అసలు కామెంట్ పెట్టరు, ఎలా ఉంది ఏంది అనేసి కామెంట్ పెడితే బాగుందా లేదా, నేనే ఏమన్నా పొరపాటు చేశాను అనుకుంటే సరిదిద్దుకోవచ్చు కదండి. మీరు కామెంట్ పెట్టాలి కదా, కామెంట్ పెట్టండి నాకు. కర్రీ రెడీ అయిపోయిందండి. సూపర్ సూపర్ టేస్టీ కర్రీ ఈరోజు. చింతాకు మష్రూమ్ కర్రీ ఫస్ట్ టైం నేనే పెట్టానండి వీడియోలో, నేను మాత్రం చూడలేదు. ఓకేనండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. బాయ్.